Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ 60. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? కావ్య, నువ్వు చెప్పు, ప్రతి ఇంట్లో ఉండేదే కదా అత్త కోడళ్ళ మధ్య గొడవ. మా ఇంట్లో కొత్తగా ఉందా? తను ఇంత బాధ్యత లేకుండా ఎలా ఉంటుంది? ఇది మా ఫ్యూచర్కి సంబంధించిన విషయం కాదా? భార్యాభర్తలు ఎప్పటికైనా తల్లిదండ్రులుగా మారాల్సిందే కదా. తనకి పిల్లలు వద్దంట, ఈజీగా చెప్పేస్తుంది. ఎందుకు అని అడిగితే మా మమ్మీ ఇంట్లో పని అని కారణం చూపిస్తుంది. ఇది ఒక రీజనేనా? తనని నేను ఎంత ప్రేమించకపోతే తనకి పెళ్ళయిందని తెలిసిన నాతో తీసుకెళ్ళాను. నా ప్రేమకి వాల్యూ లేదా కావ్య? ఆ కావ్య, ఇంకో విషయం, ఇది డాక్టర్ కన్ఫర్మ్ చేశాకే ఒకసారి తన మీద చేయి చేసుకున్నాను ఏదో విషయంలో. దాంతో సూసైడ్ అటెంప్ట్కి ట్రై చేసింది. టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళాం కాబట్టి ఏమీ కాలేదు. ఆ టైంలో ఎంత భయపడ్డానో తెలుసా, తనకి ఏదైనా అవుతుందేమో అని. దానికి తోడు ఈ అమ్మాయికి ఎంత ఆవేశం ఏంటని మా ఇంట్లో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పలేక దోషిలా నిలబడ్డాను నా వాళ్ళ ముందు. అప్పుడు వచ్చాడు మీ అమ్మా నాన్న. వచ్చి తనని ఇంటికి తీసుకెళ్లారు. సరే అని ఊరుకున్నాం. తనకి కొంచెం చేంజ్ అవుతుంది, అలా అయితే మైండ్ ఫ్రీ అవుతుంది అనుకున్నాను. తర్వాత ఒకసారి సాహితిని చూడడానికి వైజాగ్ వెళ్తే మా అమ్మా నాన్నను వదిలేసి ఇక్కడే ఉండమని, ఇల్లు కారు కొనిస్తారు మా నాన్న అని నాకు ఆఫర్ పెట్టింది. అప్పుడు తనకి విడమర్చి చెప్పాను, అలాంటిదేమీ జరగదు అని, నెక్స్ట్ డే నాతో రావాలి అని. నేను ఇంటి ముందు వెయిట్ చేస్తానని చెప్పాను. గంట సేపు వెయిట్ చేశాను కావ్య, కానీ తను బయటికి రావడం కాదు కదా, కనీసం చూడలేదు కూడా నా వంక. కాల్ చేస్తే స్విచ్ ఆఫ్లో పెట్టుకుంది ఫోన్. ఇంకా ఎంత ఓపిక పట్టాలి కావ్య? నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి ఈ పెళ్ళి ఇష్టం లేకపోయినా నేను పెళ్లి చేసుకున్నాను. నా వాళ్ళందరినీ ఈమె విషయంలో కన్విన్స్ చేశాను. కానీ తను మాత్రం ఏ విషయంలో కన్విన్స్ అవ్వదు. ఇన్ఫ్యాక్ట్ పిల్లల విషయంలో అయితే ససేమిరియా చెప్పేస్తుంది వద్దని. ఇక నాకు ఓపిక కూడా చచ్చిపోయింది. ప్రేమ పెళ్ళి అంటేనే అది విరక్తి వచ్చేసింది. అందుకే డివోర్స్కి అప్లై చేశాను కావ్య. నాకు ఒక అక్కలాగా అనుకుంటాను. నా తప్పేమైనా ఉంటే నన్ను తిడితే తిట్టేసేయి నువ్వు అన్నాడు Kundan. No Kundan, I'm understanding your feelings, but ఇప్పుడు ఇద్దరూ ఆవేశంలో ఉన్నారు. మీ రిలేషన్కి కొంచెం టైం ఇవ్వండి.
ఇద్దరూ రియలైజ్ అవుతారు అప్పుడు. ఏం కావాలో మీకే అర్థమవుతుంది. అప్పుడు కూడా ఇదే డిసిషన్ ఉంటే మీ ఇష్టం. బట్ తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇద్దరికి కూడా ఒక అక్కలాగా సజెస్ట్ చేస్తున్నాను నేను అంది కావ్య. I know Kavya, నువ్వు ఏది చెప్పినా అందులో అర్థం ఉంటుంది. ఆ నమ్మకం నాకుంది. బట్ నేను నా ప్లేస్లో కరెక్ట్గానే ఉన్నాను కావ్య. ఒక్కసారి తనకి చెప్పండి మీరు. వాళ్ళ నాన్న కూడా కాల్ చేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. నాకేం తెలియదంట. అసలు నేర్పించేది మొత్తం ఆయనే తనకి. అక్కడికి వెళ్ళాకే చెడిపోయింది తను అన్నాడు కుందన్. ఓకే ఓకే కుందన్, నేను నాన్నతో మాట్లాడతాను. బట్ ఇప్పుడే లీగల్గా ప్రొసీడ్ అవ్వకు. ఒక 2-3 నెలలు టైం తీసుకోండి. ప్రేమించి పెళ్లి చేసుకోవడం గొప్ప కాదు కుందన్, కానీ ఆ పెళ్ళిని ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలి. అందులో చాలా కష్ట నష్టాలు వస్తాయి. అన్నిటికీ ఓర్చుకోవాలి. నేను నీ ఒక్కడికే చెప్పడం లేదు, మీ ఇద్దరికీ ఇలాగే చెప్తాను అంటుంది కావ్య. I know Kavya, నీ మంచితనం నాకు అర్థమవుతుంది. తల్లి కూతుర్లు నీకు చేసిన ద్రోహాన్ని కూడా పక్కన పెట్టి నువ్వు తన లైఫ్ బాగుపడాలని పాటుపడుతున్నావు చూడు, చేతులెత్తి దండం పెట్టాలి వాళ్ళిద్దరూ నీకు అన్నాడు కుందన్. ఏదో సహాయం అడిగానని అక్క స్పీచులిస్తుంది అని అనుకోకు, నీ మంచి కోసమే చెప్తున్నాను అంటుంది కావ్య. నేను అలా అనుకుంటే ఇంత దూరం రానక్క. ఇకపైన నువ్వు ఎలా చెప్తే అలా వింటాను. నాన్న మాట అస్సలు వినను. నాకు కుందన్తో కలిసి బతకాలని ఉంది. నేను విడాకులు ఇవ్వను అంటూ ఏడుస్తుంది సాహితి. సరే ఏడవకు, నేను కన్విన్స్ చేస్తాను. వీలైతే కుందన్నే హైదరాబాద్కి పిలిపించుకుంటాను, సరేనా? నువ్వు ఎక్కువ ఆలోచించకు, నేనున్నాను కదా అంటూ భరోసా ఇస్తుంది కావ్య. దాంతో thanks అక్క అంటుంది. మరి కాసేపు మాట్లాడి అవుట్ హౌస్ నుంచి బయటికి వస్తూ ఉంటే కళ్యాణ్ కారు వచ్చి ఆగుతుంది. కళ్యాణ్ని చూడగానే నవ్వుతూ కారు వైపు వస్తుంది కావ్య. ఏంటి మేడం సోషల్ సర్వీస్ అయిపోయిందా అంటూ కారు దిగి తన దగ్గరికి వస్తాడు కళ్యాణ్. నన్ను టీజ్ చేస్తున్నారా? అలకగా ముఖం పెట్టింది కావ్య. ఏదైనా చేస్తాను, నా పెళ్ళాం నా ఇష్టం అంటూ నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. వాకిట్లో రొమాన్స్ ఏంటి? వదలండి, ఎవరైనా చూస్తే బాగుండదు అంటుంది వదిలించుకొని. ఎవరు చూడకపోతే బాగుంటుందా అడిగాడు కళ్యాణ్. చాలా బాగుంటుంది అంటూ కవ్విస్తుంది నవ్వుతూ. వచ్చి బుగ్గ కొరుకుతాడు. ఏంటి ఈ మధ్య బాగా కొరుకుతున్నారు అంటుంది. ఏం చేయాలి, నువ్వు ఇంత అందంగా ఉన్నావు కదా, బాబు పుట్టిన తర్వాత కూడా నీ ఫిగర్లో అస్సలు చేంజ్ రాలేదు, ఇంకా సెక్సీగా రెడీ అయ్యావు, నాకైతే చాలా టెంప్టింగ్గా ఉంది అంటాడు కళ్యాణ్.
మీకు సిగ్గులేదు, పెళ్ళాం గురించి ఎవరైనా ఇలా మాట్లాడతారా అని అడుగుతుంది. అరే నా పెళ్ళాం గురించే కదా నేను మాట్లాడింది, పక్కింటోటి పెళ్ళాం గురించి మాట్లాడితే తప్పు అంటాడు కళ్యాణ్. మీతో నేను వాదించలేను, నిజం చెప్పండి, ఈ కొరకడం ఎప్పటి నుంచి నేర్చుకున్నారు? నాకు తెలిసి నేను లేని టైంలో నేర్చుకుని ఉంటారు అడుగుతుంది కోపంగా. అలాంటిదేమీ లేదు బంగారం, నువ్వు షిమ్లా యాపిల్లా కనిపించేసరికి నోరు ఊరి కొరుకుతున్నాను అన్నాడు కొంటెగా కళ్యాణ్. నేను నమ్మను, చూస్తూ ఉండండి, ఈ 2 years మీ హిస్టరీ మొత్తం బయటికి లాగుతాను అంది కావ్య అతన్ని విడిపించుకొని ఇంటివైపు నడుస్తూ. ఇంత అనుమానమేంటి నీకు? నేను ప్రతివత భర్తని, నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయి అంటూ వెనకే వస్తాడు కళ్యాణ్. హాల్లోకి రాగానే బాబు ఇద్దరిని చూసి గట్టిగా మమ్మ డాయ్ అంటాడు. ఇద్దరు చేతులు చాచుతారు. కాసేపు వాళ్ళిద్దరినీ చూసి వాడి బుడిబుడి నడకలు వేసుకుంటూ కళ్యాణ్ దగ్గరికి వచ్చేస్తాడు బాబు. That my son, చూసావా నీ దగ్గరికి రాలేదు అని వెక్కిరిస్తాడు కళ్యాణ్ కావ్యని. పో, నేను పోతున్నా బాయ్ అని కావ్య మెయిన్ డోర్ వైపు అడుగులు వేయగానే మమ్మ అంటూ రెండు చేతులు చాస్తాడు వియాన్. ఇప్పుడు అంది కావ్య బాబుని ఎత్తుకొని. ఇది బ్లాక్మెయిలింగ్, మేము అమాయకులం కాబట్టి ఆడుకుంటున్నావు మాతో అంటాడు కళ్యాణ్. అబ్బో బయలుదేరారు స్వాతి ముత్యంలో కమలాసన్ అండ్ సన్ అంటూ నవ్వుతుంది కావ్య. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. రూమ్లోకి వెళ్ళాక సాహితీ కుందన్ మధ్య జరిగిన గొడవ మొత్తం చెప్తుంది కావ్య కళ్యాణ్కి. పాపం చూస్తూ చూస్తూ శనిని నెత్తి మీద పెట్టుకున్నాడు అంటాడు నవ్వుతూ కళ్యాణ్. ఏంటి కళ్యాణ్ ఆ మాటలు, మీరు అనుకున్నంత చెడ్డది ఏం కాదు మా చెల్లెలు, అదంతా మా నాన్న వల్ల జరిగింది అంటుంది కావ్య. చెడ్డది కాదా, సెల్ఫిష్ తను, ఎంతమంది జీవితాలతో ఆడుకుంది తన స్వార్థం కోసం. కుందన్ అడిగే దాంట్లో న్యాయం ఉంది. పెళ్ళైన దంపతులకు పిల్లల మీద ఆశ కలగడం నేరమా? చాలామంది కపుల్స్ పిల్లలు పుట్టక లేని లేని మార్గాలు వెతుకుతున్నారు. కానీ ఇక్కడ ఈ అమ్మాయి అనవసరంగా తన భవిష్యత్తును నాశనం చేసుకుంటుంది. ఈ టాబ్లెట్ల ప్రభావంతో ఎప్పటికీ తనకి పిల్లలు పుట్టకుండా ఇంకేదైనా ప్రాబ్లం ఎదురైతే ఒక్కోసారి పిల్లలు పుట్టిన మానసిక వికలాంగులుగా కూడా పుడతారు. అప్పుడు తన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించు. కేవలం టాబ్లెట్లు వాడినందుకే కుందన్ తన ఫ్యామిలీ ఇంత రచ్చ చేస్తుందే. ఒకవేళ నేనన్న టైప్లో తనకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళిద్దరినీ కలిసి ఉండనిస్తారా? కుందన్ వాళ్ళ ఫ్యామిలీ వేరే పెళ్లి చెయ్యదా కుందన్కి?
అప్పుడు కుందన్ తనకి విడాకులు ఇవ్వనవసరం కూడా లేదు. చట్టమే చెప్తుంది భార్యకు పిల్లలు కలగకపోతే రెండో పెళ్లి చేసుకోవచ్చని. ఇదంతా ఆ సెల్ఫిష్ సాహితీ ఆలోచించిందా? తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అలవాటే కదా అని తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్తాడు కళ్యాణ్. కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో చాలా అర్థం ఉంది. నిజమే. ఒకవేళ తనకి ఎప్పటికీ పిల్లలు పుట్టకపోతే అప్పుడు తన పరిస్థితి ఊహించుకోవడానికే భయమేసింది కావ్యకి. నో, ఎందుకైనా మంచిది, రేపు హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్ని టెస్టులు చేయిస్తాను. కుందన్ని కన్విన్స్ చేసి తన ఇంటికి కూడా పంపిస్తాను. అలా చేస్తేనే తన లైఫ్ బాగుంటుంది అని అనుకుంటుంది కావ్య. ఆఫీస్లో ఉన్న కళ్యాణ్కి కావ్య కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి, చెప్పండి గాయత్రి గారు, సుబ్రహ్మణ్యం is very busy అంటాడు అల్లరిగా. మీరు ఇలా టీజ్ చేస్తారని నేను మీకు కాల్ చేయలేదు, ఓకే బాయ్ అని కట్ చేయబోయింది. వద్దు వద్దు బంగారం, సారీ సారీ, నా బంగారానికి కోపం వచ్చిందా? ఓకే ఓకే, ఏంటి చెప్పు చెప్పు అని తను అడుగుతున్న విధానానికి నవ్వొచ్చింది కావ్యకి. ఏం లేదు, ఏదో మాట్లాడదామని అనుకున్నాను కానీ మర్చిపోయాను అంటుంది కోపంగా. నా బంగారం మర్చిపోయిందా? పర్లేదులే, గుర్తొచ్చే వరకు మాట్లాడుకుందాం. ఏం చేస్తున్నాడు నా లిటిల్ రాస్కేల్ అని అడుగుతాడు. వసుధ అత్తయ్య తీసుకెళ్ళింది. ఒక్కచోట ఉంటాడా మీ కొడుకు? అన్నీ మీ బుద్ధులే, అందరూ కావాలి వాడికి మీలాగే, నన్ను పట్టించుకోవడం లేదు అంటుంది కావ్య. అమ్మా ఎంత మాట అన్నావు, నేను నిన్ను పట్టించుకోవడం లేదా? లాభం లేదు, హనీమూన్కి వెళ్ళాల్సిందే అంటాడు. ఏంటి హనీమూనా? మీరేమైనా కొత్త పెళ్లి కొడుకు అనుకుంటున్నారా అంది. హలో, పెళ్ళయ్యాక మనం కలిసి ఉన్నది కొద్ది రోజులే కదా, ఇంకా ఆ లెక్కన కొత్తే. నువ్వు నాకు, నేను నీకు, నువ్వు కొత్త పెళ్లి కూతురువే అంటాడు కళ్యాణ్. అవునా, మీలో రొమాన్స్ సెన్స్ బాగా పెరిగిపోయింది, ఇది వరకు ఇలా ఉండేవారు కాదు కదా అంటుంది కావ్య. నువ్వు కూడా గ్లామర్గా తయారయ్యావు కదా అంటూ తన గురించి ఏవేవో రొమాంటిక్గా మాట్లాడతాడు. తన మాటలకి సిగ్గుపడుతూ ఈయనతో మాట్లాడడం కష్టం అనుకుంటుంది కావ్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈరోజు లేట్గా ఎందుకు ఇస్తున్నానో మీకు తెలుసు కదా, ఇందాకే మైక్ రీచ్ అయ్యింది. సో వెంటనే రికార్డింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.